హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై నాలుగో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం రెండు వందల పదహైదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఆరు వేల ఎనభై తొమ్మిది మధ్య ధర ఏడు వేల ఆరు వందల ఆరు గరిష్ట ధర ఎనిమిది వేల ముప్పై తొమ్మిది వేరుశెనగలు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల తొంభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు ఆముదాలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల డెబ్భై గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల డెబ్భై కందులు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు మధ్య ధర ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు గరిష్ట ధర ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ముప్పై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది మధ్య ధర నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల తొమ్మిది పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఆముదాలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై మధ్య ధర ఐదు వేల నాలుగు వందల తొంభై గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై వాము మొత్తం నూట ఎనభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల యాభై మధ్య ధర పదహారు వేల ఎనిమిది వందల యాభై గరిష్ట ధర ఇరవై ఒక వేల నాలుగు వందల పన్నెండు వాము పొట్టు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల ఇరవై ఆరు మధ్య ధర పన్నెండు వందల ఇరవై ఆరు గరిష్ట ధర పన్నెండు వందల ఇరవై ఆరు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం నాలుగు వందల యాభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల ఎనభై తొమ్మిది మధ్య ధర ఆరు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది కందులు అంటే వడకలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వందల తొమ్మిది మధ్య ధర రెండు వేల ఆరు వందల తొమ్మిది గరిష్ట ధర రెండు వేల ఏడు వందల పంతొమ్మిది శనగలు మరియు ఉల్లిగడ్డలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మి ఎండుమిరపకాయలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల తొంభై తొమ్మిది మధ్య ధర నాలుగు వేల తొంభై తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల తొంభై తొమ్మిది వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం పన్నెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల యాభై మధ్య ధర రెండు వేల ఆరు వందల పంతొమ్మిది గరిష్ట ధర రెండు వేల ఆరు వందల పంతొమ్మిది మినుములు సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో